స్థానిక ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల మైదానంలో the Rajahmundry two wheelers, four wheelers dealers association, creators events ఆధ్వర్యంలో ఈ నెల 24, 25 తేదీల్లో నిర్వహించిన ఆటో ఎక్స్పో విజయవంతమైందని ఈవెంట్స్ నిర్వాహకులు రేణుక, శివకుమార్లు తెలిపారు. ఆటో ప్రదర్శన ముగింపు రోజున ప్రతిష్టాత్మకంగా కంపెనీల కార్లతో ర్యాంప్ షో నిర్వహించారు. ఈ కార్ల ర్యాంప్ షో మోటార్ వాహనాల వినియోగదారులను విశేషంగా ఆకట్టుకుంది. ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల మైదానంలో శని, ఆదివారాల్లో 2 రోజుల పాటు సుమారు 40 ఆటో ఎక్స్పో నిర్వహిస్తున్నామని ఇమ్మాణి వెంకట్, రామ్ కుమార్, తీగల రాజా, రామకృష్ణ, రేణుక, శివకుమార్, రామచంద్రారెడ్డి తెలిపారు. స్థానిక ఆర్ట్స్ కళాశాల మైదానంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ ప్రదర్శనలో బెంజి, వాల్వో, మారుతి సుజుకి, హోండా, మోరిస్ గ్యారేజ్, అలాగే రెనాల్ట్, లెక్సిస్, హోండా తదితర కంపెనీలకు చెందిన సుమారు 40 వరకు టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ కంపెనీలు నూతన ఉత్పత్తులతో పాల్గొన్నాయన్నారు. కార్లు రుణాలు SBI, union bank, private finance కంపెనీలు పాల్గొనున్నాయి.
Thank you so much అండి. ఆడి అండ్ వోల్వో విజయవాడ నుంచి వచ్చి మరి ఇక్కడ డిస్ప్లే చేశారు. వైజాగ్ ఆడి 2 డేస్ చాలా ఎఫర్ట్స్ పెట్టారు అండ్ చాలా టెస్ట్ డ్రైవ్స్ ఇచ్చారు. Thank you so much sir. And next Volkswagen రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాం. Volkswagen ready. Thank you so much అండి. రెడీగా ఉండాలి.
Good evening all. మాకు మారుతి సుజుకికి ట్రూ వాల్యూ అనే సపరేట్ వింగ్ ఉంది. ఇదేంటంటే మీ పాత కార్లు ఏమైనా తీసుకొచ్చినప్పుడు దీన్ని టెక్నికల్గా మా వాళ్ళు వాల్యుయేషన్ చేసి మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ని ఇస్తారు. మా టెక్నికల్ స్పెసిఫికేషన్స్ ఎంత ఇంపార్టెంట్ అంటే, బ్యాంక్స్ మీకు పాత కార్లకి లోన్ ఇవ్వాలంటే మా ట్రూ వాల్యూ వాళ్ళు కనుక సర్టిఫై చేస్తే they will get a loan for a old car also. So that is the importance of, ఎందుకంటే మా దగ్గర వెహికల్కి సంబంధించిన హిస్టరీ కూడా మా వాళ్ళకి వస్తుంది. మారుతి సంబంధించిన వెహికల్స్ అయితే వెహికల్ హిస్టరీ కూడా మా వాళ్ళకి వస్తుంది. So that is the reason they can give you the exact price. So మీకు పాత కారు కొనుక్కోవాలనుకుంటే కనుక మీరు మా మారుతి ఎస్బీ మోటార్స్ యొక్క ట్రూ వాల్యూ ఉంది. ఇది మన హైవే మీద ఉంది. హైవే మీద ఉన్న మా ట్రూ వాల్యూ అవుట్లెట్ని సంప్రదించి, అలాగే మా ఎరీనా, నెక్సా, కమర్షియల్ ఏ అవుట్లెట్లో సంప్రదించినా మీకు పాత కారు ఇచ్చి మీరు కొత్త కారు తీసుకెళ్ళొచ్చు. మీరు పాత కారు ఇచ్చినప్పుడు ప్రైస్ కూడా ఏంటంటే, మాకున్న అడ్వాంటేజ్ ఏంటంటే మీ పాత కారు మా అమ్మేదాకా మేము ఆగం. మీరు పాత కారు కనుక మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే వెంటనే ఆ ప్రైస్ తగ్గించి మిగతా బ్యాలెన్స్ ప్రైస్ కట్టి మీరు కొత్త కారు తీసుకెళ్ళొచ్చు. అటువంటి ఫెసిలిటీ మా ట్రూ వాల్యూ ద్వారా మీకు వస్తుంది. Okay, thank you.
అండ్ ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేసినందుకు చాలా thank you.
Lexus company మాకు ఈ ఎక్స్పోకి కో స్పాన్సర్గా వచ్చారు. ఆ కంపెనీని మాకు మా క్రియేటివ్ ఆర్గనైజేషన్ తరఫున ఆయనకి స్పెషల్ thanks చెప్తున్నామండి. Thank you Kranti గారు, thank you.
Auto ఎక్స్పోలో ఎన్ని కార్లు ఉన్నా లగ్జరీ బ్రాండ్స్ ఉండే క్రేజ్ దానికే ఉంటుంది. So thank you for that.
మన chartered Rotary Club of
Don to
sir please congratulations అండి, thank you. మన తీగల రాజా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నామండి.
అందరికీ నమస్కారం అండి.
వెలుతురులోకి రావాలి.
మరి రాజమహేంద్రవరం ఒక చరిత్ర నగరం. అలాగే ఈరోజు ఒక కార్పొరేషన్గా ఎదిగి నేడు అనేకమైన వ్యాపార సంస్థలు, అలాగే అనేకమైన ఉద్యోగ అవకాశాలు మెండుగా కల ఈ నగరంలో మరి ఇలాంటి ఎక్స్పోలు జరగవలసిన అవసరం ఉంది. మరి మనం ఈరోజు ఒక యూట్యూబ్ తీసుకుని ఒక కంపెనీ గురించి, ఒక కారు గురించో, ఒక బండి గురించో చూస్తాం జరుగుతుంది. కానీ అక్కడి నుంచి దానికి డిఫరెంట్ ఏంటి అని మళ్ళీ అందులోకి అందులోకి వెళ్తాం అనేది అది కొంత టైం తీసుకుంటుంది. కళ్ళతో చూడాలంటే ఆ షోరూమ్కి వెళ్ళాలి. కానీ ఒకే వేదిక మీదకి మరి శివ రొటేరియన్ శివగారు అలాగే రోనికు గారు ఈ యొక్క మంచి వేదికను ఒకదాన్ని ఏర్పాటు చేయటం చాలా ఆనందదాయకం. మరి రాజమండ్రి నగరంలో ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలని, అలాగే మరి మంచి సమయం ఇది, ఒక విజయదశమి ముందుగా ఇది ఏర్పాటు చేశారు. ఈరోజు అందరూ కొనకపోయినా ఇవన్నీ కూడా car to car, bike to bike, different different technology ఏముందన్నది తెలుసుకుంటాకే ఒక వినియోగదారుడికి ఒక అవకాశం. ఆ అవకాశాన్ని అనువుగా రేపు మన ఇంట్లో కూడా చర్చించుకుని వెహికల్ తీసుకుంటాకే సులభమైన మార్గాన్ని దీని ద్వారా ఏర్పడద్దని, అలాగే ఎన్నో తరాల నుంచి మరి పెట్రోల్ డీజిల్తో అనేకమైన వాహనాలు ఎన్నో టెక్నాలజీతో వస్తాం జరిగింది. నేడు తరం అంతా మారిపోయింది. మరి ఈరోజు ఎలక్ట్రికల్ వెహికల్స్ వచ్చేసినాయి. మరి ఆ ఎలక్ట్రికల్ వెహికల్స్లో కూడా అనేకమైన ఇక్కడ పెడతాం జరిగింది. అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. మరి అలాగే ఈ యొక్క సంస్థ మునుముందు ఇంకా అనేకమైన ఎక్స్పోల్ని ఏర్పాటు చేయాలని, ఆ భగవంతుడిని వారిని ఆశీర్వదించాలని Rotary Club of Rajamahendravaram Icons మరి కోరుచున్నది. మరి ఇంత మంచి సదవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank.
అహ్మద్ గారు రిప్రజెంట్ చేస్తారు ఎంజీని.
Good evening all. ఇక్కడ విచ్చేసిన అందరికీ నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక శుభాకాంక్షలు చెప్తూ, thanks watching our product. కొత్త న్యూ ఎంజీ అండి. మా డీలర్షిప్ వచ్చి 2021 జూలై మంత్లో స్టార్ట్ చేశాము. For revolution in automobile market, it's a new Comet. It's 6.98. Previous MG is a costly product and premium product అనేది ఉండేది. బట్ న్యూగా JSW, we have join with JSW Ventures తో జాయిన్ అయ్యాం. So JSW MG India Private Limited తో మేము ఇప్పుడు టైఅప్ అయ్యి it's a very grand Indian touch ఇస్తూ ఈ ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్ ని మనం లాంచ్ చేసాం. It's revolution. Why revolution? It's automatic product, 6,98,000 only. And if you charge single charge 17 units మీరు ఖర్చుకు పెట్టగలిగితే ఈ ప్రొడక్ట్ కి you can give 230 kilometers mileage average if you want urban utility. Local గా మీరు డ్రైవ్ చేయాలనుకుంటే దీనికి వెహికల్ లేదు. ఎందుకంటే నేను చెప్తున్నాను, ఇక్కడ ఉన్న ప్రతి 99% కస్టమర్స్ అందరికీ పెట్రోల్, డీజిల్ అన్ని యూజ్ చేసిన వాళ్ళే, CNG. Kindly visit our new dealership MG Rajahmundry and give one greatest opportunity to take a test drive for our vehicle, new MG Comet. Thank you for all. Thank you.
6, 8 అంటే కష్టమే. మన రేంజ్ 7:30 అయిపోద్ది రోడ్డు మీద వచ్చేటికి.
అండ్ వారిస్ గ్యారేజ్ నుంచి మన అహ్మద్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా.
తీగ వేణువైన మధురిమ విన్నావా సార్? గుద్దు గుద్దు కొద్ది బ్యాకెట్ మనండి.
And innovation. A legacy that blends nostalgia of the past with the excitement of the future.
ఇంకా ర్యాంప్ పెంచాలి.
Good evening all. This is new Astor. అంటే యాక్చువల్గా ఆస్టర్ లాంచ్ అయ్యి 2021లో లాంచ్ అయింది. రైట్ now ఇప్పుడు 100 years legacy, 1924 based company. Right now 2024, it's a 100 years company. So we have introduction some limited edition of 100 years all new green color with legacy product. ఇప్పుడు మన ఆస్టర్ కూడా అవైలబిలిటీ ఆఫ్ 9,98,000 నుంచి మొదలవుతుందండి. మీకు you should get 12 ల్యాక్స్లో with all safety ఫీచర్స్తో పాటు మీకు అంతా దొరుకుతుంది. అండ్ అప్ టు 18 ల్యాక్స్ వరకు మాన్యువల్ ట్రాన్స్మిషన్, 20 ల్యాక్స్ దాకా ఆటోమేటిక్లో మీకు అవైలబుల్ ఉంటుందండి. It's all four disc brakes, ABS with EBD, six air bags, అన్ని features complete and internet inside complete మీకు అన్ని కూడా దీంట్లో దొరుకుతుంది. Kindly utilize this offer and previous మా కంపెనీకి ఒకసారి విజిట్ చేయండి, టెస్ట్ డ్రైవ్ చేయండి. Thank you for
Thank you so much, sir. Thank you so much for
Thank you for this great opportunity. Why? Because I'm working under Ram Kumar garu in 1999, I think. So I'm the first person in ఆయన చేతుల మీదుగానే నాకు ఇలాంటి జరుగుతున్నందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. Thank you, thank you sir, Ram Kumar sir. Thank you Teegala Raja garu, thank you. And మన న్యూ క్రియేటివ్ ఈవెంట్ ఇంత చక్కగా ఆర్గనైజ్ చేశారంటే, ఎక్స్ట్రాడినరీ స్పేస్ ని యూజ్ చేసి అన్ని డీలర్షిప్స్ ని ఒక చోట బంధం చేసి ఇంత ఇంత అద్భుతంగా తయారు చేసిన వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you, thank you ma'am.
Thank you, sir. Thank you so much Raja garu. Nissan Magnite.
First of all, good evening to all.
వెళ్ళిపోదాం.
Thank you for this opportunity.
Stage ఫీరా?
మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే ఇది నిసాన్ మ్యాగ్నైట్. ఇందులో మనకి స్టార్టింగ్ వేరియంట్ నుంచే మీకు complete safety, fully loaded safety ఫీచర్స్తో పాటు వస్తుంది. ఇందులో like traction control, vehicle dynamic control, hill start assist, tyre pressure monitor system and మనకి ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ ప్రోగ్రామ్. ఈ ప్రైస్లో అనేది అంటే మీకు చాలా తక్కువ ప్రైస్. మీకు చూసుకుంటే price starting at 5,99,900 and up to 10,91,000 మీకు టాప్ ఎండ్ అనేది. ఇంత తక్కువ ప్రైస్లో ఈ ఒక కాంపాక్ట్ ఎస్యూవి ఇంకా మనకి ఎన్ని కంప్లీట్ సేఫ్టీ ఫీచర్స్తో మీకు ఇవ్వడం అనేది it's a great thing. And మనకి గ్లోబల్ ఎన్కాప్ రేటింగ్ కూడా 4 స్టార్ ఇది.
అండ్ మనకి ఇందులో మీకు సివిటి, ఏఎంటీ ట్రాన్స్మిషన్స్ కూడా ఉన్నాయి. ఒక ఏఎంటీ ట్రాన్స్మిషన్ అనేది ఒక కాంపాక్ట్ ఎస్యూవీలో ఎంత తక్కువ ప్రైస్ అంటే మీకు AMT starting at 6,50,000. ఎంత తక్కువ ప్రైస్లో ఏఎంటీ ట్రాన్స్మిషన్ ఒక కాంపాక్ట్ ఎస్లో రావడం అనేది it's a great thing, మీ అందరికీ తెలుసు. అండ్ మనకి ఇందులో మాకు 1,35,000 హ్యాపీ కస్టమర్స్ కూడా ఉన్నారు. ఇప్పటి వరకు 1,35,000 యూనిట్స్ అనేవి సోల్డ్ అవుట్ అయినాయి. మేము ఈ 1,35,000 ఎవరైతే హ్యాపీ కస్టమర్స్ ఉన్నారో వాళ్ళతో మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ సెలబ్రేషన్లో మీరందరూ కూడా జాయిన్ అవుతారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ ఆటో ఎక్స్పో 2024 తరఫున మా మహీంద్రా అభిమానులందరికీ కూడా మరొకసారి స్వాగతం పలుకుతున్నాం. మనకున్న ఈ బిగ్ డాడీ అంటే స్కార్పియో అన్నని చాలా మందికి తెలుసు, బట్ దీంట్లో మనకున్నది బిగ్ డాడీ అని చెప్పేసి దీనికి ఆటోమొబైల్ ఫీల్డ్లోనే మనకి మంచి పేరు ఉన్నటువంటి మంచి బిగ్ డాడీ అనేటువంటి మంచి బిరుదు ఉంది సార్ దీనికి. దీంట్లో ఉన్నటువంటి మనకి పెట్రోల్ అండ్ డీజిల్లో కూడా మనకి అందుబాటులో ఉంది. ఇది 2.2 అండ్ 2000 సీసీలో మనకి అందుబాటులో ఉంది సార్. ఇది మనకి ప్రైసింగ్ వచ్చేసరికి 18 ల్యాక్స్ నుంచి 32 ల్యాక్స్ వరకు మనకు ఉంది ఇది. సో దీనికి ఉన్నటువంటి ఫీచర్స్ ఆల్మోస్ట్ ఆల్గా 360 డిగ్రీ కెమెరా కానీ, వెంటిలేటర్ సీట్స్ కానీ, మనకి చెప్పుకోదగ్గ ఈ alloy wheels, 18 inches alloy wheels కానీ మనకి ఈ దీని గురించి చెప్పుకోదగ్గ ఈ ఫీచర్స్ అండి. Thank you very much sir.
Offer ఉంది మ్యాగ్నైట్లో. మ్యాగ్నైట్ అనేది మనకి చాలా తక్కువ ప్రైస్ విత్ మనకి fully loaded safety features and global and 4 star rating. And మనకి ఈ ఆఫర్లో మీరు ఈ బెస్ట్ ఆపర్చునిటీని మీరు అందరూ యూటిలైజ్ చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు అందుబాటులో ఉంటే మాకు కొంచెం బాగుంటుందండి. Thank you for participating Surya గారు.
Very warm welcome and good evening to all the ladies and gentlemen. Thank you so much for attending this wonderful event. And automobile enthusiasts and customers చాలా మంది విజిట్ చేశారు ఇక్కడికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా తరపు నుంచి very special good evening and warm welcome to each and every one of you.
And I'm representing Kantipudi Kia. And ఇప్పుడు ఈ వెహికల్ మీరు ఏదైతే చూస్తున్నారో Kia Seltos, which is launched in 2019 August 5th. రీసెంట్గా 5 ఇయర్స్ కంప్లీట్ చేసుకుంది. మిడ్ సైజ్ ఎస్యూవీని లాంచ్ అయిన తర్వాత ఇది మార్కెట్ని షేప్ చేసింది. And this beauty here is X Line, the top of the variant and flagship model అంటాం, flagship variant in Seltos. Matte graphite కలర్తో వస్తుంది. It's a unique color for all those who wants to be unique. అందరిలా కాకుండా I want myself to be unique, go with the flow కాకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళందరి కోసం ఈ matte graphite and also diamond knurling pattern వస్తుంది. అండ్ స్కిడ్స్ ప్లేట్స్ కూడా మీకు పియానో బ్లాక్ తో వస్తుంది. And 18 inch with ADAS features తో కూడా వస్తుంది. అడ్వాన్స్ ADAS 2 with 17 features తో వస్తుంది. And 360 degree camera, blind spot monitor తో వస్తుంది. And you have first in world air purifier Seltos తోనే లాంచ్ అయింది in India. And also world లో కూడా ఎయిర్ ప్యూరిఫైయర్ కార్స్ లో సెల్టోస్ ఒక ట్రెండ్ సెటర్ గా చెప్పుకోవచ్చు. అండ్ what not, interior కూడా చాలా లావిష్ గా ఉంటుంది and you have a premium interior features. And మరిన్ని మా వెహికల్ కోసం ఫర్దర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి my colleague Purna will be there, who will be explaining the Kia Sonet. Thank.
Next.
రీసెంట్గానే 1 మిలియన్ సేల్స్ దాటింది. సో ఈ 1 మిలియన్స్ క్రాస్ అవడంతో అందరికీ కూడా అందుబాటులో ఉండే మంచి ఆఫర్ తీసుకొచ్చింది. 5 ఇయర్స్ అన్లిమిటెడ్ కిలోమీటర్స్ వారంటీని ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంది. సో ఇప్పుడు ఈ ఎక్స్లైన్లో మనం చూడబోయే ఫీచర్స్ అన్నీ కూడా సేఫ్టీకి సంబంధించి, అలాగే అడ్వాన్స్డ్ టెక్నాలజీకి సంబంధించి ఉన్నాయి. ఈ వేరియంట్లో మనకి 17 అడ్వాన్స్డ్ డ్రైవర్ అసిస్టెన్స్ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో ఈ అడాస్ ఫీచర్స్ అన్నీ కూడా అందులో వస్తున్నాయి. Lane keep assist, lane following assist, so different different features అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. Bose audio system, 360 degree camera, wireless charger, అలాగే Kia smart features like voice connected and mobile connected 70 features provide చేస్తున్నారు. సో ఇది బూట్ స్పేస్ కూడా మనకి 435 లీటర్స్ అనేది మన దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నారు. సో దీంట్లోనే మనకి Kia Sonet the wild, so ఆ డిజైన్ కూడా ఇప్పుడు మీరు చూడబోతున్నారు. ఎక్స్ లైన్ గ్లాసీ బ్లాక్ ఫినిషింగ్లో దాన్ని డిజైన్ చేశారు. అది చాలా అద్భుతంగా ఉంది. సో దాన్ని మీరు బ్లాక్ పాంతర్ అని కూడా అనుకోవచ్చు. సో ఇప్పుడు చూస్తున్నాను చూడండి, it's on the way Sonet. So ఈ
Kia Sonet. Now we are presenting Kia Sonet. Black beauty అనొచ్చు.
Yes, obviously.
Exactly.
So రీసెంట్గానే మీరందరూ చూస్తుంటారు కమిటీ కుర్రోళ్ళు, so super hit movie. So అందులో మనకి క్లాస్ మాస్ ఎలా ఉందో ఇది కూడా అంతే, world wide design. So complete ఇది 16 క్రిస్టల్ కట్ అలాయ్స్ వస్తుంది. సో ఫ్రంట్ డిఎల్ఆర్స్ కూడా మీరు చూడొచ్చు, tail light running lamps and fog lamps, ఇది crown jewel LED head lamps. So Kia signature tiger nose grille, ఈ గ్రిల్ చూడొచ్చు మీకు. సో ఒక టైగర్ నోస్ ఏ రకంగా అయితే ఉంటుందో ఆ డిజైన్ మీకు అపీరెన్స్ అవుతుంది. So front 360 degree camera and both sides కూడా ఉన్నాయి. సో దీంట్లో మనకి చెవరాన్ ప్యాటర్న్ అనేది ఇచ్చారు. సో సేజ్ గ్రీన్ ఇంటీరియర్ వచ్చేటప్పటికి ఎక్సలెంట్ డిజైన్ ప్యాటర్న్ ఇది. సో చూడగానే వెంటనే కూర్చోవాలనిపించే డిజైన్.
సో వీలైనంత వరకు చాలామంది దీనికోసం బుకింగ్ చేసి, టెస్ట్ డ్రైవ్ చేసి, ఇంకా వాళ్ళ రిలేటివ్స్కి షేర్ చేస్తూ వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్నారు. సో మీరు ఇంకా ఎవరైనా ఈగర్గా బుక్ చేసుకునే వాళ్ళు ఈ మంత్ 100% బుక్ చేసుకోండి. ఎందుకంటే లాట్ ఆఫ్ ఆఫర్స్ అనేవి ఉన్నాయి. మన సోనెట్, సెల్టోస్, కారెన్స్ అండ్ మన పెద్దన్న ఉన్నాడు. So EV6 so benchmark create చేసింది. So lot of records and coming way మనకి ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేవి లైనప్లో ఉన్నాయి. మీరు అందరి కోసం వెయిట్ చేస్తున్నారు కాబట్టి సో ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీకు ముందుగా తెలియజేస్తాం. Thank you.
Very happy to see this అండి. అండ్ రాజా గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అండ్ రామ్ కుమార్ గారు, శివ గారు, Renuka ma'am, thank you so much.
Mistake please.
Yeah sir, మీకు 2 వెహికల్స్ ఛాన్స్ ఉన్నాయి. ఎవ్రీ వన్, ప్రతి ఒక్కరికి 2 వెహికల్స్ ఉన్నాయి.
మూవ్ చేద్దాం. ఓకే, రైట్ రైట్ సార్. ఇదండి panoramic sun roof.
Lights కూడా ఆన్ చేస్తే ఇంకా బాగుంటుంది ఎఫెక్టివ్ గా.
Right, thank you. The rock
రాకరంగా light.
panoramic sun roof తోటి same 18 inches alloy wheels and ventilator ADAS, advanced ADAS features కూడా ఉందండి దీనికి. Levels 2, ADAS level 2,
sir first ఈ colour గురించి చెప్పండి సార్, అసలు భలే ఉంది.
360 degree చెప్పండి. చెర్రీ రెడ్. ఇది కూడా సేమ్ అట్లాగే కొద్దిగా సన్ రూఫ్ మీద కూర్చుంటే కొద్దిగా దాన్ని మూవ్ చేద్దాం. నెక్స్ట్ మళ్ళీ మేడం గారు కంగారు పడుతున్నారు, మహీంద్రా వాళ్ళు ఎంత టైం తీసుకుంటున్నారని తిట్టుకుంటున్నారు. అయిపోయింది, క్లోజ్ చేద్దాం మేడం. మీకు నచ్చిన కలర్ అన్నారని 5 నిమిషాలు ఉంచామండి. Thank you, thank you very much అండి. ఏ XUV 700, ఇది 5 స్టార్ రేటింగ్ సార్. ఇది మనకున్న ప్రజెంట్ ఉన్నటువంటి మార్కెట్లో డిమాండ్గా నడిచినా సరే మ్యాక్సిమం మహీంద్రా కస్టమర్లు అందరికి కూడా అందుబాటులో తీసుకొస్తున్నాం వెహికల్ని. కొంచెం వెయిటింగ్ ఉన్నా సరే వెయిట్ చేసి దీన్ని తీసుకుంటున్నారు. దానికి ఉన్నటువంటి ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. 360 డిగ్రీ కెమెరా కానీ, అడాస్ ఫీచర్స్ కానీ, దానికి ఉన్నటువంటి క్యాపబిలిటీ మహీంద్రా అభిమానులు అలా ఉన్నారు. పానరమిక్ సన్ రూఫ్ ఇది కూడా ఆల్మోస్ట్ ఆల్గా 19 ల్యాక్స్ నుంచి 32 ల్యాక్స్ వరకు ఉంది ఇది. అయినా ప్రైస్ తోటి పని లేకుండా దీని గురించి వెయిట్ చేసి తీసుకుంటున్నారు. So thank you very much అండి. Thank you sir, thank you.
All.
ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ స్వాగతం, సుస్వాగతం. బట్ ఆటో ఎక్స్పో చాలా ఎక్సలెంట్గా జరిగింది. దీని గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువ అవుతుంది. But display and demos, all brands అందరూ కూడా చాలా చక్కగా ప్రజెంటేషన్ చేయడం జరిగింది. But Mahindra exclusive from main XUV 700, one of the ఈ యొక్క వెయిటింగ్ పీరియడ్ కానీ.
మేజర్ ఈవెంట్స్ అండ్ ప్రమోషన్స్ ఆంధ్రప్రదేశ్లోనే అండ్ తెలంగాణలో ఈరోజు ప్రీమియం కార్ సెగ్మెంట్స్ అందరికీ బ్యాక్ ఈ లోపల ఇంటీరియర్కి సంబంధించిన ఈ స్టేట్లో నెంబర్ 1 అయినా ఈ బ్యాక్ డ్రాప్స్ కానివ్వండి, ఈ యొక్క స్టాల్స్కి మెయిన్ అట్లాగా ఆ డిజైన్స్ కానివ్వండి, ఆ ర్యాంప్స్ కానివ్వండి, ఈయన మెయిన్ ఈయన కంపెనీ ఈయన ఫాలో అవుతాయి. మనకి ఈ ఈవెంట్కి ఈ లుక్ రావడానికి సహకరించిన నాగేంద్ర గారికి స్పెషల్ చెప్పుకుంటున్నాం సార్. మీరు ఒకసారి మాట్లాడండి.
నెక్స్ట్ హోండా వాళ్ళు రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాము. Honda.
It's time to lead the new Legender.
Good evening everyone. Hyryder vehicle గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం వచ్చాను యాక్చువల్గా. అండ్ మార్కెట్ సెగ్మెంట్లో 16 మోడల్స్తో వచ్చిన సింగిల్ వేరియంట్ హైరైడర్ ఇది. దీంట్లో మనకి హైబ్రిడ్ టెక్నాలజీతో CNG, neo drive and all wheel drive టెక్నాలజీతో ఉన్న డిఫరెంట్ మోడల్స్తో ఉన్న ఒక సింగిల్ కాంపాక్ట్ వెహికల్. అండ్ ఇందులో ఫీచర్స్ కూడా మనకు తక్కువ ఏం లేవు. Coming to the LED projector lamps with auto functionalities and highest ground clearance from SUV. And interior సెగ్మెంట్లో వచ్చేసరికి 9 inches infotainment system, panoramic sun roof, 360 camera and wireless mobile charging సపోర్ట్తో మనకి ఫుల్లీ లోడెడ్ వెహికల్ ఇది. And price
and యాక్చువల్గా ఏంటంటే ఈ వెహికల్కి సంబంధించి mileage first and foremost hybrid వెహికల్లో 27+ మైలేజ్ క్లెయిమ్ చేసే ఫస్ట్ వెహికల్ ఇది. 1500 cc SUV సెగ్మెంట్లో this is the best vehicle from Toyota and.
So 2 minutes.
Madam మీరు కూడా వెళ్ళండి అక్కడికి.
మీరు కూడా వెళ్ళండి. దగ్గర రండి మేడం.
రోల్స్ రాయల్ రుక్లా కూర్చోండి.
Good evening everyone. మీ అందరికీ తెలుసు, హోండా అంటే బ్రాండ్, బ్రాండ్ అంటే హోండా. మనలో చాలా మందికి డ్రీమ్ కార్ ఏదంటే హోండా సిటీ అనుకున్నాము. నాకు కూడా హోండా సిటీ డ్రీమ్ కారు. అలాంటి మన గ్లోబల్ బ్రాండ్ హోండా నుంచి సో లేటెస్ట్గా లాంచ్ అయిన ఎస్యూవీ మోడల్ ఎలివేట్. మీకు ఇది వచ్చేసరికి design with bold and stylish లుక్స్తో exterior వస్తుంది. అలాగే ఇంటీరియర్ వచ్చేసరికి మీకు మోర్ స్పేస్ అండ్ కంఫర్టబుల్గా ఉంటుంది. అలాగే బెస్ట్ ఇన్ గ్రౌండ్ క్లియరెన్స్తో వస్తుంది మీకు. అలాగే మీకు బూట్ స్పేస్ కూడా మీకు 450 లీటర్స్తో బెస్ట్ ఇన్ సెగ్మెంట్గా నిలబడింది ఇది. అలాగే మీకు ఇది మీకు అడాస్ లెవెల్ 2 టెక్నాలజీతో కూడా రన్ అవుతుంది. ప్రజెంట్ ఉన్న ఎస్యూవి సెగ్మెంట్లో మనకి 20 ల్యాక్స్ బడ్జెట్లో అడాస్ లెవెల్ 2 ఫీచర్స్తో వచ్చే బండి హోండా ఎలివేట్. ఇది మీకు చాలా వరకు మార్కెట్లో చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న వెహికల్ అండి ఇది. ఇక్కడ అవకాశం.